పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా వినుకొండ పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఐదు ఏళ్లలోపు చిన్నారులకు ప్రభుత్వ chief జీవీ Anjaneyulu, G D C chairman Makkena మల్లికార్జునరావుతో కలిసి పోలియో చుక్కలు వేశారు. పోలియో రహిత సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఐదు సంవత్సరాల లోపు ఉన్న ప్రతి బిడ్డకు పోలియో చుక్కలు వేయించడం తల్లిదండ్రుల బాధ్యత అని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సౌజన్యంతో దేశం మొత్తం పల్స్ పోలియో ప్రోగ్రాం చాలా బాగా జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ముప్పై నాలుగు వేల సెంటర్స్ ఇచ్చి రాష్ట్రంలో ప్రతి బిడ్డకి ఈ ఐదు సంవత్సరాల లోపు ప్రతి బిడ్డకి పోలియో డ్రాప్స్ అందించాలని ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు ముప్పై నాలుగు వేల సెంటర్లో రాష్ట్రంలో చాలా చక్కగా పల్స్ పోలియో కార్యక్రమం అందిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా బిడ్డల ఆరోగ్యం ముఖ్యం. రెండు చుక్కలతో నిండు నిండైనటువంటి జీవితం అందించడం జరుగుతుంది. గతంలో చూసాం, ఈ పోలియో మందులు రానప్పుడు చాలా మంది పోలియో జబ్బు వచ్చినప్పుడు ఒక ఒక కాలు చెయ్యి ఇలా వికలాంగులు అవటం చూసి చాలా బాధ అనిపించింది. ఈ ఈ పోలియో చుక్కలు రావటం వలన ఐదు సంవత్సరాల లోపు బిడ్డలకి ఈ పోలియో చుక్కలు వేయటం వలన వాళ్ళ జీవితంలో పోలియో వ్యాధికి గురికాకుండా ఉంటారు, జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు, దివ్యాంగులు అవ్వకుండా ఉంటారు. సో ఈ దీన్ని ఈరోజు ప్రజలందరూ కూడా చిన్న బిడ్డలకి విస్తృత స్థాయిలో అందించడానికి ఆల్రెడీ ఒక చైతన్యం వచ్చింది. దీన్ని మర్చిపోకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ హాస్పిటల్ సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఈ పోలియో కార్యక్రమాన్ని పాల్గొని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో చాలా మెరుగైనటువంటి చికిత్సలు అందిస్తున్నారు. అన్ని రకాల మందులు, గుండె జబ్బుల దగ్గర నుండి పాము కాటేస్తే చేసే ఇంజక్షన్ దాకా, బీపీ, షుగరు ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో అందుబాటులో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, హెల్త్ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో ఓపీ పెరిగారు. ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా, ప్రైవేట్ హాస్పిటల్ కంటే మెరుగ్గా ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో విశిష్టమైన సేవలు అందించడానికి మంచి టాలెంటెడ్ డాక్టర్లు, సిబ్బంది ఉండటం ఎంతో అభినందనీయం. ఈ అవకాశాన్ని ప్రజలు బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటున్నారు. అందుకే రోజు రోజుకి ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఓపీ పెరగటం, ఇన్ పేషెంట్లు పెరగటం ఎంతో అభినందనీయం. ప్రజలు ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం అందుబాటులో ఉంచినటువంటి అన్ని రకాల మందుల్ని ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం ఉంచింది. అట్లాగే ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ ని రేపు ఏప్రిల్ నుండి ప్రభుత్వం అమలు చేయబోతా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రతి పేదవాడికి మంచి విద్య, మంచి ఆరోగ్యం ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు రాష్ట్రం మొత్తం ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ని కోటి మందికి పైగా హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నారు. ఇది చాలా సంతోషం. ఈ విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రజలకి ఆరోగ్యం ఇవ్వటం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వ కర్తవ్యంగా ఈ రోజు చంద్రబాబు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కూడా వైద్యం చేసుకునే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏర్పాటు చేస్తున్నందుకు కోటి మందికి పైగా ఏర్పాటు చేస్తున్నటువంటి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.